Hi friends, how are you? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనోళ్ళు చేసుకోవాలని కోరుకుంటున్నా. చాకలి ఐలమ్మ పోరాటం అంతా ఇంత కాదు, ఎంతని చెప్పాలే. ఓ వెల్లుల్ల సాకలన్నలు, మీ బంగ్లా ముంగట చాకలి ఐలమ్మ విగ్రహం పెట్టు. ఎర్రభూపాలి రాత, మీ గంగేశుని పాట మీకోసం. పల్లెంతా సుట్టా చుట్టి, ప్రతి ఇల్లు తలుపు తట్టి, అమ్మ సాకాలోళ్ళమంటూ వాకిట్లో అడుగు పెట్టి, సలిబువ్వ సంకన పెట్టి, సూర్యుడికి దండం పెట్టి, ఇడిసిన బట్టాలన్నీ ఒడివడిగా మూటాగట్టి, పడిలేస్తూ ఇడవకుండా లేపి మెడ మీద పెట్టి, బతుకు బరువును మోస్తూ చెరువు చెరువు తిరిగి మైలా బట్టాల నుతికేరో మాయమ్మలారా, మలలోలే తెల్లగా చేసేరో మాయ్యాలారా, మైలా బట్టాల ఉతికేరో మాయమ్మలారా, మలలోలే తెల్లగా చేసేరో మాయ్యాలారా, గంజి నీలో తాగేరో మాయమ్మలారా, గడప గడప తిరిగేరో మాయ్యాలారా. గుండెను పిండి పిండి బండబారుతున్నా, గుండెను పిండి పిండి బండబారుతున్నా, వండిన కుండల్లోనా మెతుకులకై వెతుకుతున్నా, పండుటాకులేయండి నేలానే రాలుతున్నా, రోజంతా బట్టాలుతికి బతుకంతా చితుకుతున్నా, గంజో నీలో దాగేమో మాయమ్మలారా, గడప గడప తిరిగేమో మాయ్యాలారా, గంజి నీలో దాగేమో మాయమ్మలారా, గడప గడప తిరిగేమో.